సో ఇప్పుడు మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి ఎవరైతే అంగన్వాడీ ఉద్యోగులు ఉన్నారో అంగన్వాడీ ఉద్యోగుల వినతిని పట్టించుకోని మంత్రి రోజా. మీరు చూసుకోవచ్చు, అంగన్వాడీ వర్కర్ల వినతిని పట్టించుకోని మంత్రి రోజా. గుంటూరు జిల్లా మంగళగిరి పర్యటనకు వచ్చిన మంత్రి రోజాకు అంగన్వాడీ వర్కర్లు నిరసన సగ అయితే తెగిలిందనమాట. మంగళగిరి శ్రీలక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వచ్చిన మంత్రికి వినతి పత్రం ఇచ్చేందుకు అంగన్వాడీ వర్కర్లు అయితే వచ్చారు. మంత్రిని చుట్టుముట్టి తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ అయితే చేశారు. వినతి పత్రం వస్తూ ఉండగా అంటే ఇస్తూ ఉండగా మంత్రి రోజా తన వాహనం ఎక్కి వెళ్ళిపోయారు. మంత్రి నిర్లక్ష్యం వైఖరిపై వారంతా కూడా ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే అంగన్వాడీ కార్యకర్తలు ఒక పక్కన చేస్తున్న ఉద్యమానికి ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన మాట దేవుడి కానీ ప్రతికూల వాతావరణం అయితే ఏర్పడుతుందని చెప్పేసి వారైతే బాధపడుతూ ఉన్నారన్నమాట. సో ఒక ఉద్యోగులకు ఇదేనా ఇచ్చేది ప్రభుత్వం విలువ అని చెప్పేసి వారైతే అంటున్నారు. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.